ఇప్పుడు మనం స్టార్ట్ చేసేటప్పుడు కంపల్సరీగా న్యూట్రల్ చూడాలి కదా. ఈ న్యూట్రల్ అనేది మనం ఎవరిని అడగవసల్లా, అది ఎంత చిన్న కార్ అయినా సరే, అంటే ఒక ఇరవై వేలు పెట్టి మనం నేర్చుకోవడానికి తీసుకొచ్చిన మారుతి కార్ అయినా సరే, లేదు రెండు ఒక కోటి రెండు కోట్లు పెట్టి కొన్న బెంజ్ కార్ అయినా సరే, కంపల్సరీగా చేతి కింద ఈ రాడ్ లేకుండా కారు ఉండదు.
హ్మ్. ఓకే.
ఈ రాడ్ మీద ఈ గేర్ ప్రొఫార్మా అనేది రాసి ఉంటుంది. ఇప్పుడు దీని మీద రాసిందా లేదా?
ఆ! రాసుంది.
ఇది చూడంగానే ఎవరికైనా సరే, అది ఎంత చదువుకున్న వాళ్ళకైనా సరే, ఎంత చదువుకున్న వాళ్ళకైనా సరే అర్థమైపోయింది అనమాట.
ఆ!
ఆహా, ఈ గేర్లు ఇలా ఉన్నాయి అని చెప్పి. ఇప్పుడు నీకు చూడంగానే ఏమర్థమైంది నీకు? ఒక గేర్ ముందుకుంది, రెండో గేర్ వెనక్కుంది, మూడో గేర్ ముందుకుంది, నాలుగో గేర్, ఐదో గేర్ ముందుకు, రివర్స్ గేర్ ఇటు.
సెకండ్. ఐదు. హ్మ్. ఓకే.
అంటే ఈ గేర్లు, ఈ లైన్ ఉంది చూసా, ఈ లైన్కి కొన్ని ముందుకు ఉండయి, కొన్ని వెనక్కు ఉండయి.
వెనక్కుంది.
ఈ లైన్ని న్యూట్రల్ లైన్ అంటాం. అంటే మన గేర్ రాడ్ ఈ లైన్లో ఈ చివరకు ఒకసారి ఈ చివరకు ఒకసారి కదులుతూ ఉందనుకో, ఇది న్యూట్రల్లో ఉన్నట్టు.
న్యూట్రల్.
ఈ న్యూట్రల్ అనేది మనం ఎప్పుడైతే కన్ఫర్మ్ చేసుకుంటామో మనం బండి స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఇవాళకి కూడా చాలామంది న్యూట్రల్ అనేది తెలియక, గేర్ అనేది తెలియక బండి స్టార్ట్ చేస్తే ఏమైద్దా, బండికి ఏమన్నా గీతలు పడతాయా, లేకపోతే ఇబ్బంది కలిగిద్దా అని చెప్పి కారు జోలికి వెళ్ళరు.
హ్మ్.
మనకెందుకు లేరా బాబు, తలకాయ నొప్పి ఏమన్నా జరిగితే ఊరుకోర్రా అని కారు జోలికి వెళ్ళరు.
హ్మ్.
అందుకని కంపల్సరీగా న్యూట్రల్ అనేది చేయాలి. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు గేర్ రాడ్ మీద చెయ్యి ఇలా వేసుకొని లెఫ్ట్ హ్యాండ్ ఈ చివరికి ఒకసారి ఈ చివరికి ఒకసారి చూసుకోవాలి.
ఓకే.
ఇది న్యూట్రల్. లేదు ఇంకొద్దిగా బాగా తెలుసుకోవాలి నేను న్యూట్రల్ అంటే ఏంటో గేర్ అంటే ఏంటో అంటే, ఇప్పుడు నీకు ఇది అర్థమైందా?
హ్మ్.
ఇంకా బాగా తెలియాలంటే నేను ముందుకు ఒకసారి ఇలా నెట్టా, ఏమైంది?
గేర్‌లు.
ఏదో గేర్ సంథింగ్ పడింది.
సమ్
మళ్ళీ సెంటర్ పాయింట్ న్యూట్రల్, మళ్ళీ వెనక్కి ఇలా అన్న ఇంకో గేర్ పడింది, మళ్ళీ సెంటర్ పాయింట్ న్యూట్రల్.
ఇంకో గేర్. న్యూట్రల్.
ఇది ఇలా చేయడం వల్ల నాకు ఏమర్థమైద్ది, బై మిస్టేక్ ఇది గేర్లో ఉంది, నీవు న్యూట్రల్ అంటే ఏదో చెక్ చేసావు ఇలా ఇలా అని నీకు అర్థం కాలా.
హ్మ్.
రెండో పద్ధతిలో ముందుకు ఇలా నెట్టావు, ఇది వెళ్ళట్లా. ఎందుకు వెళ్ళట్లేదు?
గేర్‌లో.
ఇది ఆల్రెడీ గేర్లో ఉంది, తెలుసుకొని న్యూట్రల్ చేయాలి.
హ్మ్.
అదే న్యూట్రల్లో ఉందనుకో ముందుకంటే గేర్లో విడిపోయిద్దిగా, అందుకని కంపల్సరీ న్యూట్రల్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అదే బై మిస్టేక్ బ్యాక్ గేర్లో ఉంది, నీకు న్యూట్రల్ అంటే ఏంటో తెలియలా, ఇలా అన్నావు అనుకో, అప్పుడు ఏమైంది?
వెనక్కన.
న్యూట్రల్ అయిపోయింది.
న్యూట్రల్.
ఆహా, ఇది న్యూట్రల్ అయ్యింది అని కన్ఫర్మేషన్ కంపల్సరీగా ఉండాలి.
ఓకే.
ఇలా ఎప్పుడైతే మనం కన్ఫర్మేషన్ చేసుకున్నామో తాళం తిప్పి బండి స్టార్ట్ చేయాలి. ఈ తాళం తిప్పే దాంట్లో కూడా త్రీ స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
ముందు ఒకసారి తిప్పితే స్టీరింగ్ లాగా ఓపెన్ అయిద్ది, రెండోసారి తిప్పితే బండి బ్యాటరీ ఆన్ అయిద్ది, మూడోసారి తిప్పితే బండి స్టార్ట్ అయిద్ది.
ఓకే.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం కంపల్సరీగా భయపడకుండా స్టార్ట్ చేయాలి. ఎప్పుడైతే మనం భయపడకుండా స్టార్ట్ చేస్తామో అప్పుడు మనకు డ్రైవింగ్ వచ్చిద్ది.